S S TV న్యూస్కు స్వాగతం.
Chair of the session, uh, Shobhika I A S officer and friends on the dais, సభలో ఉన్న మిత్రులారా, నాకు సడన్గా ఒకరోజు గంధం చంద్రుడు గారు ఫోన్ చేసి ఇట్లాంటి ప్రోగ్రాం ఒకటి అంబేద్కర్ విగ్రహ కాంటెక్స్ట్లో మేము ఆర్గనైజ్ చేస్తున్నాం, మీరు రావాలి అంటే నేను కొంచెం ఆలోచించి చెప్తానన్నాను. But then I decided to come because one day I read the statement of Srilakshmi, senior I A S officer, what this social justice center is about. So దాన్ని చూడాలనే ఆశ, ఇక్కడేదో నాలుగు మాటలు ఎట్లాగూ విమానం ఎక్కించి తెచ్చారు కనుక మాట్లాడాలి. అయితే విమానం దిగగానే నేను నేరుగా అక్కడికి వెళ్ళాను నిన్న. I must tell you, this Social Justice Center of Ambedkar is most unique center and with a unique museum, with a unique auditorium I have ever seen in the world. నేను మార్టిన్ లూథర్ కింగ్ అట్లాంటాలో మ్యూజియం చూశాను, మెంఫిస్లో ఆయనకు ఒక మ్యూజియం ఉంది, అది చూశాను. వాషింగ్టన్ డీసీలో ఒక పదేళ్ల కిందనే మొత్తము బ్లాక్ హిస్టరీ మ్యూజియం పెట్టారు, దాన్ని చూశాను. ఈ దేశంలో చాలా ఫేమస్ మ్యూజియంగా జవహర్లాల్ నెహ్రూ మెమోరియల్ మ్యూజియం తీన్మూర్తి ఉండింది. నేను అక్కడ స్కాలర్గా మూడేళ్ళు ఉన్నాను. కానీ ఇవాళ ఈ ప్రభుత్వము అంబేద్కర్ పెట్టిన మ్యూజియము ఆ ఏ ఒక్క దానికంటే వంద రెట్లు టెక్నాలజికల్గా, సైంటిఫిక్గా అంబేద్కర్ జీవితాన్ని ఎంత మతతత్వవాదులు ఎన్ని పద్ధతుల్లో కూలగొట్టాలనుకున్నా ఈ మ్యూజియం కూలగొట్టనీయదిగా. It's impossible. It has establish like that. దీన్ని ఇట్లా ఎస్టాబ్లిష్ చేసినందుకు నార్మల్గా ఐఏఎస్ వాళ్ళను, ఐపీఎస్ వాళ్ళను సివిల్ సర్వెంట్స్ అంటారు. కానీ జనరల్ అండర్స్టాండింగ్లో ఏంటంటే వాళ్ళు సివిల్ డిక్టేటర్స్ అని పేరున్నది. కానీ ఇక్కడ నేను నిజంగా వాళ్ళని సివిల్ సర్వెంట్స్గా చూశాను.
The, the way they have organized. So for that, I am really thankful to the entire team and the government and the Chief Minister of Andhra Pradesh. ఈ social justice మీద మాట్లాడాలి అన్నప్పుడు నేను చంద్రు గారికి ఒకటే చెప్పాను, I will speak about social justice through English medium education in government schools. Thirty five years నేను ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఒక్కటే ఈ అసమానతలకి, ఈ అన్టచబిలిటీకి దేవుని దగ్గర, గుడి దగ్గర, బడి దగ్గర, పొలములో, రోడ్ల మీద ఉన్న అన్టచబిలిటీకి, అసకుల అసమానతలకి ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఎడ్యుకేషన్ ఒక్కటే సొల్యూషన్ అని ముప్పై ఐదేళ్ళుగా నేను ప్రచారం చేస్తున్నాను పిచ్చివాళ్లాగా. జగన్మోహన్ రెడ్డిని నేను ఎప్పుడు కలవలేదు, వాళ్ళ తండ్రిని కలవలేదు, వాళ్ళ కుటుంబంతో నాకు ఎప్పుడు సంబంధం లేదు. కానీ అకస్మాత్తుగా ఆయన పోయిన ఎన్నికలకు ముందు మొత్తం గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం పెడతానని మేనిఫెస్టోలో రాశాడు. The next day I wrote an article in English and it was later translated and published in Sakshi. ఈ కార్యక్రమం కనుక సీరియస్గా పెట్టి గడప గడపకు జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని దాంట్లో రాసిన నేను, మీరు చూసుకోండి ఉన్నది. And he won with one fifty one seats. Now English medium social justice ఎట్లయితుంది? In a country of corporate casteism, in a country where Ambani, Adani, Kirloskar, Vedanta, they establish their own English medium schools for their children. మనకేమో తెలుగు, తమిళు, మలయాళము, ఉర్దూ, హిందీ, ఆ హిందీ ఇంపోజిషన్, మూడు భాషల ప్రమాదం, ఇవన్నీ ఉన్నప్పుడు I read one sentence from Savitribai Phule's poetry. Savitribai Phule said somewhere in eighteen ninety, ఆమె నైన్టీ సెవెన్లో చచ్చిపోయింది. Savitribai Phule said, English is our mother tongue, Marathi is their mother tongue. ఆ మదర్ టంగ్ మనకొచ్చినట్లయితే మనం ప్రపంచ మానవులం అవుతామని ఆనాడు ఒక స్త్రీ, బడికి పోని స్త్రీ, భర్త పెళ్ళైన తర్వాత పిల్లలు కనమని రూములో తోలితే చదువు చెప్పిన భర్త దానికోసమే ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిన తండ్రి. ఆ స్త్రీ ఈ దేశంలో సొల్యూషన్ ఇంగ్లీష్ మీడియం అని కనుక్కున్నది. ఆ ఇంగ్లీష్ మీడియం సొల్యూషను మాల, మాదిగ, చాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి ఆదివాసి పిల్లలకు కనుకొస్తే ఇక్కడున్న ఇండస్ట్రియలిస్ట్ ఎవ్వడూ సైంటిస్టులు కాలేదు, ఇక్కడున్న బ్రాహ్మణిక మేధావులు ఎవ్వడూ ఐన్స్టీన్ కాలేదు. వందలాది మంది ఐన్స్టీన్లు ఆ గ్రామాల నుంచి పుడతారు అనేది నా నమ్మకం. That was my trust and Jaganmohan Reddy implemented it. So I went on writing about it. ఈ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్, అమ్మఒడి, తర్వాత కాలేజీ పిల్లల తల్లులకు ఇరవై వేల రూపాయలు వాళ్ళ తల్లి అకౌంట్లకి, ఇవన్నిటిని కలిపి రీసెంట్గా నేను చెప్పింది ఏంటి అంటే, there is a new model of development in Andhra Pradesh which is counter to the other models that are there in other states and center, and this model could be called Shudra model of development అని చెప్పాను. The other models are known as Brahmin Baniya models of development. ఎందుకు? కాంట్రాక్టర్కు డబ్బు అక్కడ పోతుంది, ఇక్కడ తల్లులకు డబ్బు పోతుంది. సో social justice అనేది it is an idea of equality of Ambedkar, idea of liberation, idea of looking భగవంతుణ్ణి కూడా ఎట్లా చూడాలి అనేది. మీరు ఎక్కడన్నా చూసారా? దేవునికి ఒకటే భాష సంస్కృతం వస్తుందని వాళ్ళు అంటున్నారు. నేనన్నా అది మీ తత్వం ఏందో కానీ మా ఊళ్ళో పోచమ్మ దేవతకు మాత్రం అన్ని భాషలు వచ్చు అని నేను అంటున్నా. తెలుగు, సంస్కృతం, ఇంగ్లీషు. పోచమ్మ దగ్గర పోయి ఇంగ్లీష్ నేను ఏమి రానప్పుడు నాకు పోచమ్మ దగ్గర పోయి అమ్మ నాకు ఇంగ్లీష్ చదువు చెప్పమని కండక్టర్ ఇంగ్లీష్లో టీచుము ఇంగ్లీషు అంటే కళ్ళు పోయి కొన్ని పోయి ఇంగ్లీష్ ఇస్తా అని చెప్పింది ఆమె. That is at our gods and goddesses. So English భాషను అమలు చేసిన తర్వాత దేశం ఇక్కడున్న మేధావులు, ఒక్క ఎగ్జాంపుల్ చెప్తా, I'm not supporting any party or anything. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చంద్రబాబు నాయుడు తెలంగాణ ముఖ్య మొత్తం రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మేము ఇండియన్ ఇంగ్లీష్ డే అక్టోబర్ ఫిఫ్త్న జరుపుతున్నాము. ఉస్మానియా విద్యార్థులందరము ఇంగ్లీష్ మీడియం కోసం, గ్రామాల కోసం పోరాడుతున్నప్పుడు నేను ఒక విద్యార్థి టీమును చంద్రబాబు నాయుడు దగ్గరికి ఇంగ్లీష్ మీడియం ఇంట్రడ్యూస్ చేయండి కనీసం కొన్ని సబ్జెక్టులైనా అని పంపాను. వాళ్ళు పోయి అసెంబ్లీలో ఆయనను కలిశారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, మా పార్టీ పేరే తెలుగుదేశమయ్యా, తెలుగుదేశం పేరు పెట్టుకొని మేము ఇంగ్లీష్ మీడియం ఎట్లా చదువు చెప్తాం పిల్లలకు అన్నాడు ఆయన. అంటే మా పిల్లలు ఏమడిగారు ఎక్కనా, అవును సార్ నీ పార్టీ పేరు తెలుగుదేశమే కానీ నీ కొడుకు లోకేష్ని ఇంగ్లీష్ మీడియంలో ఎందుకు చదివిస్తున్నావు అని అడిగారు. దానికి కౌంటర్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. వెంకయ్య నాయుడు మనుమలు ఇంగ్లీష్ మీడియంలో చదువుతారు, చీఫ్ ఫార్మర్ చీఫ్ జస్టిస్ బిడ్డలిద్దరు ఇంగ్లీష్ మీడియంలో చదువుతారు, చంద్రబాబు నాయుడు పిల్లలు మనవలు వాళ్ళు కోడలు ఇంగ్లీష్ మీడియంలో చదువుతుంది. కానీ మాలా మాదిగ సాకలి మంగలి గొల్ల కుర్మోళ్ళు ఆదివాసులు ఇంగ్లీష్ మీడియంలో చదవద్దంటే ఆ ఇంగ్లీష్ మీడియంలు పెట్టి చూపెట్టిన జగన్మోహన్ రెడ్డి ఈ దేశానికే ఒక కొత్త మార్గాన్ని ఇచ్చాడు. I never met him, nor I want to meet him. ఈ మధ్యనే రాహుల్ గాంధీ నన్ను ఒకసారి ఏ ఈ మతోన్మాదానికి సొల్యూషన్ ఏందో ఇలా ఒకసారి మాట్లాడాలి, నువ్వు రమ్మన్నాడు. తాజ్ కృష్ణ హోటల్లో కలిసా నేను. And what is the solution for this whole problem at Delhi? They are fighting their B J P opposition parties. I know that. Nenanna Rahulji, the only solution is English medium in government schools in North India. And Rahul Gandhi అడిగారు, where are the teachers to teach in English medium in the villages? How can that happen? They will rebel against us. ఆ ములాయం సింగ్, లాలూ ప్రసాద్, మాయావతి వాళ్ళు కూడా రిబెల్ చేస్తారు. అప్పుడు నేను చెప్పాను, no, there is a solution. Andhra Pradesh government mirror image books పెట్టి ఒక పక్క ఇంగ్లీష్ మీడియము ఇంగ్లీషు, ఒక పక్క తెలుగు, ఇగో ఇట్లా పుస్తకాలు ప్రింట్ చేస్తున్నది. ఇది అన్నిటికీ solution. You can do this all over the country. Then he was convinced, because teacher will read this in English. If he doesn't understand, ఇక్కడ తెలుగులో చదువుతాడు, పిల్లలు చదువుతారు, తల్లిదండ్రులు చదువుతారు, అందరికి ఇంగ్లీష్ వచ్చి నేరుగా డొనాల్డ్ ట్రంప్తో మాట్లాడి ఆయన గెలవకుండా చేస్తారు. See, that is the power of English. మరి దీనికి తోడు ఇక్కడ ఇంత పెద్ద స్టాచ్యూ పెట్టారు, ఇంత పెద్ద మ్యూజియం పెట్టారు. It is going to, ఇలా మార్నింగే ఏదో ఒక అకేషన్ మీద మా డిప్యూటీ సీఎంతో నేను ఫోన్ చేసి మాట్లాడాల్సి వస్తే మాట్లాడి, భట్టి గారు మీరు వెంటనే వచ్చి విజయవాడలో పెట్టిన అంబేద్కర్ సోషల్ జస్టిస్ సెంటర్ను చూడండి, అక్కడ ఒక అంబేద్కర్ విగ్రహం పెట్టాడు, ఆ షేప్ అంబేద్కర్ది కాదు, ఆ రూపం అంబేద్కర్ది కాదు, అక్కడ ఇంకేం లేదు చూడడానికి. అంటే ఖచ్చితంగా పోదామన్నాడు. మరి దీనికి తర్వాత ఏం చేయాలి? నా ఐదు నిమిషాలు ప్రాబ్లం ఉన్నది.
ఒకే ఒకటి ఏంది అంటే, social justice is the key in which educational justice is the major solution. But దానికి లింక్ ఏంది అంటే స్పిరిచువల్ జస్టిస్. కొంతమంది దేవతలకే ప్రభు ప్రపంచంలో ఇంగ్లీష్ ప్రేయర్ అర్థమవుతుంది. మీకు తెలుసు కదా, క్రిస్టియన్లు ఆదివాసీ భాషలో ప్రేయర్ చేస్తారు, తెలుగులో చేస్తారు. దేవుడా నువ్వు వచ్చి ఉందువు అంటారు అంటారు వాళ్ళు. మేమంతా ప్రేయర్ ఏ భాషలో అయినా చేస్తారు. కానీ ఇస్లామిక్ వరల్డ్లో దేవునికి అల్లాకు అరబిక్ భాషనే అర్థమవుతుంది. ఇక్కడ సంస్కృత దేవతలకు సంస్కృతం మాత్రమే అర్థమవుతుంది. కానీ the day when Indians pray God in English, spiritual equality will come. You understand what I'm saying? దేవునికి ఇంగ్లీష్లో ప్రార్థన చేస్తే దేవుడు కిందికి దిగి వచ్చి మనతో పాటు మనిషిగా జీవిస్తాడు. దేవుడు మనిషిగా ఎట్లా వస్తాడు అంటారు. మీరు అనొచ్చు నన్ను, కంచాయలే నీకేమైనా పిచ్చి పెట్టిందా, దేవుడు మనిషిగా ఎట్లా వస్తాడా? దేవుడు అంబేద్కర్ రూపంలో మనిషిగా వచ్చాడు. నిన్న ఆ మ్యూజియం చూసిన తర్వాత నాకు అనిపించింది, నేను డెబ్బై రెండేళ్ళు బతికిన, ఒక పది పుస్తకాలు రాయడానికి నానా తంట పడుతూనే వాడు పబ్లిష్ చేస్తలేడు. పేపర్లలో వ్యాసాలు రాయడానికి జీవితాంతం తంటపడుతున్నా. అరవై ఐదు ఏండ్లు మాత్రమే బతికిన ఆయన ఒక దేవుని రూపం కంటే గొప్పగా నాలెడ్జ్ జ్ఞానాన్ని ఈ భూమిలో మొక్కలు నాటి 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 అరవై ఐదేళ్ళ కలిసిపోయి చచ్చిపోయాడు. ఆయన కాకుండా దేవుడు ఎట్లయితారు? ఇప్పుడు అక్కడ ఒక దేవుణ్ణి పెడుతున్నారు. అంబేద్కర్ కంటే గొప్ప దేవుడు ఉంటాడా ఈ దేశంలో? ఉంటాడా చెప్పండి? అందుకని అంబేద్కర్ గుడిలో రేపటి నుంచి ఈ బట్టలు ఇప్పుకొని, ఈవెన్ మాంకుల్లా కూడా ఉండొద్దు, మంచిగా సూట్ వేసుకొని బూట్ వేసుకొని టై కట్టుకొని ఇంగ్లీష్లో అంబేద్కర్కి ప్రేయర్ చేయండి. This country will change. ఏం చదవాలి సార్ అంబేద్కర్ ముందంటారు? ఏ పుస్తకం అక్కర్లేదు, బుద్ధ అండ్ దమ్మ ఇది తీసుకొని చదువుతూనే ఉండండి in English. That's enough. Spiritual justice is key for removing communalism from this country, removing casteism from this country, removing man-woman inequality in this country. And lastly, ultimate justice remains in what is known as teaching dignity of labor. చెప్పులు చేసేవాడు కుండలు చేసేవాడి కంటే తక్కువ, కుండలు చేసేవాడు గొర్రెలు కాసేవాడి కంటే తక్కువ, గొర్రెలు కాసేవాడు నాగలు దున్నేవాడి కంటే తక్కువ, నాగలు దున్నేవాడు బడిపంతులు కంటే తక్కువ, బడిపంతులు ఏం పని చేయని పూజారి కంటే తక్కువ.
అంటే పూజారి ఏం చేస్తాడు? సమర్పయామి అని అన్ని అడిగి తీసుకుంటాడు, స్వాహ అని తింటాడు. కనుక అందరికంటే ఎక్కువ. Therefore dignity of labour అంటే I request the officials of Andhra Pradesh government, let there be a lesson on shoe making in schools. The greatness of leather science, the greatest industry that India started in the days of Harappa, who built the first city. చెప్పులు చేసే మీద ఒక పాఠం, కుండలు చేసే మీద ఒక పాఠం, బట్టలు ఉతికే దాని మీద ఒక పాఠం, ఇల్లు ఊడ్చే దాని పని మీద ఒక పాఠం. ఆడ మొగ పిల్లల్ని ఇల్లు ఊడ్చుడు, బట్టలు ఉతికిచ్చుడు, గిన్నెలు దోముడు పని చేయించారంటే స్త్రీ పురుష సమానత్వం పోతుంది. So that is what dignity of labour is. Please work towards on that. This Andhra Pradesh. Lastly, ఈ ఐదేళ్లతో ఒకవేళ ఈ ఎక్స్పెరిమెంట్ ఆగిపోతే, ఈ స్కూల్ రిఫార్మ్ వ్యతిరేకులు రేపు పవర్లోకి వస్తే నష్టపోయేది జగన్మోహన్ రెడ్డి కాదు, నష్టపోయేది కూలి చేసుకునేటోళ్ళు, నష్టపోయేది వాళ్ళ పిల్లలు టై కట్టుకొని బూట్లు వేసుకొని మంచి ఫుడ్ తింటూ ఇంగ్లీష్ మీడియంలో అంబానీ స్కూల్ లాంటి ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటున్న పిల్లల పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు, వాళ్ళ భవిష్యత్తు ఈ దేశంలో పుట్టబోయే ఐన్స్టీన్లు ఆగిపోతారు. కనుక మీరేం చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా రారా నాకు అవసరం లేదు, కానీ ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషనల్ ఎక్స్పెరిమెంట్ను కంటిన్యూ చేయడం కోసము ఈ సెమినార్ తర్వాత మీరు కార్యకర్తలుగా పనిచేయాలి. You it is not the question of parties, it is the question of taking Ambedkar into every house, taking um, making, creating Ambedkar in every house through English medium and teaching dignity of labor. Thank you very much for this opportunity.